Audio Jungle.
ఇది టూ టూ వీక్స్ పైన అయింది సార్.
రండి ఇక్కడ
చేసాం.
నాకు కన్సల్టేషన్ చేశారు.
ఇది సార్ టూ వీక్స్ అయిపోయింది. పైనుంచి మేడం ఇట్ల నుంచి దిగేటప్పుడు ఒకటో నుంచి రెండో స్టెప్ పెట్టాలి, మూడో స్టెప్ పెట్టాను, జారింది. లేకపోతే ఈడ ఈడ కొట్టుకుంది సార్, ప్లస్ ఈడ కూడా చిట్టింది.
అదే ఇది చిన్న ఫ్రాక్చర్ ఉంది అక్కడ.
అది చిట్టినది కదా,
అది ఇది పెద్ద
ఆ,
అదే ప్రాబ్లం ఏం లేదు.
లేదు,
మరి ఇదేం ఓకే, ఎక్స్రే ప్రాబ్లం బాగానే ఉంది.
ఇది బాగానే ఉంది. అయితే ఇంకో నొప్పి ఉంది కొద్దిగా స్టిల్.
అది లో ఈ మధ్యలో ఇక్కడ గ్యాప్లో మెనిస్కస్ అని షాక్ అబ్జార్బర్ అంటారు. అట్లా స్లిప్ అయినప్పుడు మీ లోడ్ అంతా దానిపైన పడేవాటికి చిన్న టేర్ లాగా అయి ఉంటుంది. బట్ అది క్లియర్ అయిపోతుంది, ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది.
అవుతుందా?
ఏం ప్రాబ్లం లేదు. టూ మంత్స్
అదే ఈ ట్యాబ్లెట్స్ రాసినారు, అవి వాడతాను.
దిగేటప్పుడు.
సో నా పేరు డాక్టర్ శివారెడ్డి, మణిపాల్ హాస్పిటల్ బెంగళూరులో పనిచేస్తుంటాను. నేను ఆర్థోపెడిక్ సర్జన్. ఓకే, నేను ఇక్కడికి క్యా క్యాంప్ చేయడానికి వస్తున్నా. నెలకు ఒకసారి ఇక్కడ ప్రొద్దుటూరుకు వస్తుంటాను. ఇక్కడ ఎవరికైనా ఇబ్బందులు ఉంటే చూసుకోవడము, ఏమైనా అడ్వైజ్ చేయడము, ట్రీట్మెంట్ ఇవ్వడము ఇట్లా జరుగుతుంటుంది. సో కామన్గా నేను చేసేది సర్జరీలు కానీ నేను చూసే పేషెంట్స్ కానీ మెయిన్గా ఏజ్డ్ పీపులే ఉంటారు. అంటే సిక్స్టీస్ సెవెంటీస్ ఆ ఏజ్లో ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే మెయిన్గా నేను నా స్పెషలైజేషన్ ఏమంటే జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీస్, సో వాళ్ళ ఆర్థరైటిస్ ట్రీట్మెంటు, మళ్ళీ back pain related, joint related issues ఉండేవి, షోల్డర్ పెయిన్స్ ఇట్లా ఉంటుంది. Mainly joint replacement, joint related arthritis రిలేటెడే ఉంటుంది నా ట్రీట్మెంటు. సో అందువల్ల ఆ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు. సో నేను ఏమి సజెస్ట్ చేస్తానంటే ఏజ్డ్ పీపుల్కి, సో అరుగుదల అనేది ఏజ్ అవుతూ అవుతూ రా వస్తుంది, ప్రతి ఒక్కరికి రావచ్చు, ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక ఏజ్లో రావచ్చు అంతే. సో అది రాకుండా మనము కాపాడుకోవడం ఫస్ట్ ప్రయారిటీ ఎప్పటికీను. సో అంటే వెయిట్ పెరగకూడదు, తక్కువ తక్కువ ఉండాలి, యాక్టివ్గా ఉండాలి లైఫ్లో, ఎక్సర్సైజ్ చేసుకోవాలి రెగ్యులర్గా, మంచి ఫుడ్ ఫుడ్ ద్వారా అట్లీస్ట్ కాల్షియం ఫుడ్ ఎక్కువ ఉండే ఎట్లాంటి ఫుడ్ అది వాడుకోవాలా. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటుంటే అవి మూమెంట్స్ కానీ జాయింట్ గుజ్జు అనేది అరగకుండా కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. సో అప్పటికి ఇబ్బంది లేకుండా కొన్ని కొన్ని సంవత్సరాలు వెనక్కిపోతుంది. ఏమన్నా బై ఛాన్స్ వచ్చిందనుకోండి ఆర్థరైటిస్ లాగా, మెయిన్గా మోకాళ్ళ నొప్పులు కానీ హిప్ జాయింట్ పెయిన్ కానీ ఏమైనా వచ్చిందంటే ఎక్సర్సైజ్ ద్వారానే మెయింటైన్ చేయాలి కొన్ని సంవత్సరాల వరకు. ఎక్కువ అరిగిపోయినప్పటికీ ఇంకా నడచలేను అనే టైప్కి అప్పుడు కొంచెం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. కొన్ని చిన్న సమ్ టైమ్స్ ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు, లేకపోతే సో మెడికేషన్లో కంట్రోల్ చేసుకోవచ్చు. అవుట్కి అన్నిటికీ మించిపోయి నొప్పి ఎక్కువైతుంటే అప్పుడు చిన్న సర్జరీ కూడా చేసుకోవచ్చు. అరుగుదల ఆపడానికి చిన్న సర్జరీస్ ఉంటాయి. లేదా లాస్ట్కి బాగా స్టిఫ్నెస్ అయిపోయి నడిచేకి ఇబ్బందిగా ఉంది, వాళ్ళ లైఫ్ స్టైల్లో కొంచెం ఇంప్రూవ్ ఇది ఇబ్బంది పడుతున్నారంటే సర్జరీ అలా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయొచ్చు. అప్పటికి వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. సో ఇలాంటి ట్రీట్మెంట్ నేను ఎక్కువ చేస్తుంటాను. అలాంటి పేషెంట్స్ ఎక్కువ వస్తుంటారు. సో నా సలహా పబ్లిక్ ఏమంటే యాక్టివ్గా ఉండడమే వెరీ ఇంపార్టెంట్ లైఫ్లో. ఎక్సర్సైజ్, వాకింగ్, వెయిట్ తగ్గడము, యాక్టివ్గా ఉండడం this is చాలా ఇంపార్టెంట్.
నేడు ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మణిపాల్ హాస్పిటల్లో ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ శివారెడ్డి గారు, డాక్టర్ సత్యప్రవీణ్ ఆర్థో ఫిజియోథెరపిస్ట్ వారి యొక్క సహా సహకారంతో మన రోటరీ క్లబ్ నందు దాదాపు యాభై మంది వరకు ఈ ఆర్థో పరీక్షల నిమిత్తము చేయడం జరిగింది. మొదటగా మన రోటరీ ట్రస్ట్ ప్రెసిడెంటు గౌరవనీయులు శ్రీ కోటా శివకుమార్ గారు డాక్టర్ గారి వద్ద తమ యొక్క ఆర్థో సలహాలు సూచనలను తీసుకోవడం జరిగింది. వారు మంచి సలహాలు సూచనలు అందించారు. వీరు కూడా ఆ సలహాలు సూచనలకు చాలా సంతృప్తి చెందారు. గతంలో వీరు వెళ్ళినటువంటి వైద్యశాలలో సర్జరీ చేయించుకోమని సలహా ఇచ్చినప్పుడు, కానీ ఇప్పుడు డాక్టర్ గారు సర్జరీ అవసరం లేదని సలహా ఇవ్వడం అనేటువంటిది ఈయన చాలా సంతోషదాయకంగా ఆయన అనుభూతి చెందారు. కాబట్టి సర్జరీ లేకుండానే ఈ యొక్క ఆర్థో సమస్యలను పరిష్కరించుకునేటువంటి విధానాన్ని డాక్టర్ శివారెడ్డి గారు వారి యొక్క సలహాలు సూచనలతో ఇక్కడ అందరికీ కూడా తెలియజెప్తూ ఉన్నారు. ఇది చాలా అభినందనీయము. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమని తెలియజేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తాము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సమస్యలను డాక్టర్ గారికి తెలియజేసి ఆ సమస్యల నుండి విముక్తి పొందేటందుకు సలహాలు సూచనలు పాటించవలసిందిగా సవినయంగా రోటరీ క్లబ్ పక్షాన్ని తెలియజేస్తూ ఉన్నాము.
నెల నెల ప్రతి నెల ప్రతి నెల
ఓకే, కానీ చెప్పు రెండు మాటలు.
మీరే చెప్పండి మళ్ళీ ప్రతి నెల.
ఇది డిస్కషన్ మధ్యలో ఉండకూడదు, మధ్యలో డిస్కషన్ ఉండకూడదు. ప్రతి మాసం ప్రతి నెల డాక్టర్ శివారెడ్డి గారు మన సత్యప్రవీణ్ వైద్యశాలకు వస్తారు. తప్పనిసరిగా వారిని కలిసి మీ యొక్క సమస్యలను తెలియజేసి ఆ సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విముక్తి చెందుతారని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆ సేవలను వినియోగించుకోవాలని రోటరీ క్లబ్ పక్షాన, ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ పక్షాన ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాము.